ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ లోపల ముఖ్యమైన పండుగలు ఏ రోజున రానున్నాయో క్లియర్గా నేను పంచాంగం ప్రకారం మీకు తెలియజేస్తున్నానండి. జనవరి ఒకటవ తేదీన బుధవారం విద్యాతిథి ఉత్తరాషాఢ నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకత ఆంగ్ల సంవత్సర నూతన సంవత్సరం అండి. Happy new year. తర్వాత జనవరి పదవ తేదీన శుక్రవారం ఏకాదశి తిథి కృత్తికా నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకత వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ఈ రోజున విష్ణు ఆరాధన అనేది చేస్తూ ఉంటారండి. తర్వాత జనవరి పదకొండవ తేదీన శనివారం ద్వాదశి తిథి, త్రయోదశి తిథి, రోహిణి నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకత శని త్రయోదశి పండుగ. తర్వాత జనవరి పన్నెండవ తేదీన వివేకానంద జయంతి. జనవరి పదమూడవ తేదీన చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయండి. భోగి పండుగ, అలానే ఈ రోజుతో మనకి ధనుర్మాసం అనేది పూర్తవుతుంది. అలానే ఈ రోజున శివ ముక్కోటి పండుగనైతే జరుపుకుంటామండి. ఆర్ద్ర నక్షత్రం శివునికి ఇష్టమైనది కాబట్టి శివ ఆరాధన అనేది చేస్తూ ఉంటారు. జనవరి పద్నాలుగవ తేదీన పాడ్యమి తిథి పునర్వసు నక్షత్రం మంగళవారం అండి. ఈ రోజు సంక్రాంతి పండుగ, మకర సంక్రమణం అనేది జరుగుతుందండి. తర్వాత జనవరి పదిహేనవ తేదీన బుధవారం రోజు విద్యాతిథి పుష్యమి నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత వచ్చేసి కనుమ పండుగ అండి. తర్వాత పదహారవ తేదీన గురువారం తదియా తిథి ఆశ్లేష నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత వచ్చేసి ముక్కనుమ పండుగ అండి. తర్వాత జనవరి పదిహేడవ తేదీన శుక్రవారం చవితి తిథి మఘ నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకత సంకటహార చతుర్థి వ్రతం. తర్వాత జనవరి ఇరవై మూడవ తేదీన గురువారం నవమి తిథి విశాఖ నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత సుభాష్ చంద్రబోస్ జయంతి. తర్వాత జనవరి ఇరవై ఐదవ తేదీన శనివారం ఏకాదశి తిథి జ్యేష్ఠ నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకత మతత్రయ ఏకాదశి అండి. చాలా శక్తివంతమైన రోజు అండి. ఎందుకంటే విష్ణు ఎందుకంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి శనివారం రోజున ఏకాదశి తిథి రావడం చాలా విశేషం అండి. తర్వాత జనవరి ఇరవై ఆరవ తేదీన మనకి రిపబ్లిక్ డే పండుగ అండి. ఆదివారం ద్వాదశి తిథి జ్యేష్ఠ నక్షత్రం. తర్వాత ఇరవై ఏడవ తేదీన సోమవారం త్రయోదశి తిథి మూల నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత మాస శివరాత్రి, అలానే సోమ ప్రదోష వ్రతం అనేది ఈ రోజున జరుగుతుందండి. తర్వాత జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన మంగళవారం చతుర్దశి తిథి పూర్వాషాఢ నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత కృష్ణ అంగారక చతుర్దశి అండి. తర్వాత జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం అమావాస్య తిథి ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత వచ్చేసి మనకి చొల్లంగి అమావాస్య అండి. అలానే ఈ రోజున మరొక పేరు మౌని అమావాస్య అండి. తర్వాత జనవరి ముప్పైవ తేదీన ప్రత్యేకత వచ్చేసి మనకి గాంధీ వర్ధంతి అండి. అలానే జనవరి ముప్పైవ తేదీన పోలీసుల అమరవీరుల దినం అనేది జరుగుతుందండి. ముప్పైవ తేదీ నుంచే మనకి శిశిర ఋతువు అనేది ప్రారంభమవుతుంది. తర్వాత జనవరి ముప్పై ఒకటవ తేదీన ఈరోజు ప్రత్యేకత వచ్చేసి చంద్రోదయం అండి. ఇవండి మనకి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ లోపల ముఖ్యమైన పండుగలు అయితే తెలియజేశానండి. ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను.
మీరు ఈ జనవరి నెలలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ లోపల వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఎలాంటి వాటికైనా సరే ముహూర్తాలు కావాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. మీకు కనుక ఉపయోగపడితే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.